చిన్న చేపలతో పులుసు పెట్టుకుంటే సూపర్ ఉంటది. మా ఊరు ప్రాజెక్ట్ కి ఎప్పుడు వచ్చినా ఈ చేపలు కనిపిస్తూనే ఉన్నాయి. మొన్నటి కన్నా కూడా ఈ రోజు వాటర్ ఎక్కువగా వదిలేశారు. దగ్గర నుంచి చూపిస్తానండి. ఈ మెట్లు చూడండి ఎంత హైట్ ఎక్కాలో. వాటర్ చూస్తే చాలు అదో తెలియని ఆనందం. వాటర్ సౌండ్ ఎంత పెద్దగా వస్తుందో. పైన నుంచి లైట్ గా varsham వస్తుంది. ఈ వాటర్ కింద పడి మళ్ళీ తుంపర్లు మీద పడుతున్నాయి. వాళ్ళు చూడండి పైన నుంచి చూస్తున్నారు. నేనైతే డాన్స్ కూడా చేసేస్తున్నాను. varsham కాస్త ఆగింది. ఇంకా మేము chintalapudi వెళ్ళాలి. లైట్ గా varsham తుంపర్లకు పడుతూనే ఉన్నాయి. దాంట్లో వేడిగా మొక్కజొన్న కండలు కొనేసుకున్నాం. చింతలపూడిలో మేము వచ్చిన పని చూసుకొని టిఫిన్ చేద్దామని చెప్పి హై టిఫిన్ సెంటర్ కు వచ్చేసాం. ఈ ఆంటీ ఇన్స్టాగ్రామ్ లో మంచి మంచి వంటలు చేస్తారు. ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాంలే కానీ ఈ రోజు కుదిరిందనమాట. chintalapudi మొత్తం మీద నాన్ వెజ్ టిఫిన్స్ ఇక్కడ మాత్రమే దొరుకుతాయంట. మేమైతే మూడు chicken chapati చెప్పేసాము. ఇంకా కీమా చపాతీ, కీమా దోశ కూడా ఉంటుందంట. చపాతీలోకి chicken కర్రీ ఇచ్చారు. కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంది. బుధవారం వస్తే రాగి సంగటి కూడా ఉంటుందంట. chicken పీస్ కూడా సూపర్ ఉందండి. ఉల్లిపాయ మీద నిమ్మకాయ పిండుకొని ఇలా వెరైటీగా తింటూ ఉంటాను అనమాట నేను. కీమా దోశ నేను ఫస్ట్ టైం తింటున్నాను. ఈ దోశ కూడా చాలా బాగుంది. రుచిగా ఉంటానా కాస్త ఎక్కువగానే లాగించేశాను. ఈసారి ఎప్పుడు chintalapudi వచ్చినా ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఆగి టిఫిన్ చేయాలి.